అండి, welcome to my channel. ఇప్పుడు ఈ రోజు మా పాప అండి, మమ్మీ బిర్యానీ చేయి బిర్యానీ చేయి అంటుంది. వాళ్ళ డాడీ ప్రాన్స్ తీసుకొచ్చారండి. సండే అంటే ఏదో ఒక స్పెషల్ ఉండాలి, సో దాన్ని బట్టి కాబట్టి నేను రొయ్యల బిర్యానీ చేస్తున్నానండి. ఫస్ట్గా ముందుగా మనం నూనె వేసుకున్న నూనెలో ఇలాగా దాల్చిన చెక్క, నెక్స్ట్ లవంగం, ఆకు వేసుకున్న తర్వాత బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ని మనం ఎప్పుడు కూడా ఇలా కట్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇలా ఆనియన్స్ పచ్చిమిర్చి వేసి కాసేపు ఫ్రై చేసుకోవాలండి. సండే అండి అస్సలు ఖాళీ ఉండదండి ఆడవాళ్ళకి. మండే నుంచి సాటర్డే వరకు ఎన్ని పనులున్నా సండే అయితే డబల్ పనేనండి. నాకైతేనా మండే నుంచి సాటర్డే వరకు స్కూలు, షాపు. సండే దొరికింది అంటే అసలు రెస్టే ఉండదండి. ఇంకా వంటలు, ఇంట్లో పని, ఎక్కడ లేని క్లీనింగ్లు కూడా ఆ రోజే వస్తాయి. మీకు కూడా అంతే కదా. ఈ ఆనియన్స్ బాగా వేగుతున్నప్పుడు మనం ఈ క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసేసుకోవాలండి. నేను క్యాప్సికమ్ కూడా వేసుకుంటున్నాను. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేవచ్చు అన్నమాట. కొంచెం ఇది ఫ్రై అయిన తర్వాత అండి, ముందుగా మనం రుబ్బుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కాసేపు దీన్ని కూడా మనం కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం ఫ్రై చేసుకున్నప్పుడే మనం కొద్దిగా కారం కూడా యాడ్ చేసేసుకోవాలి. ఈ కారము అండ్ గరం మసాలా కూడా యాడ్ చేసేసుకొని కాసేపు కొంచెం సేపు వేగనివ్వాలండి. వేగితే కొంచెం బాగుంటుంది. ఇలా వేగుతున్నప్పుడే మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి రొయ్యలు బాగా శుభ్రంగా కడిగి ఉప్పు అండ్ పసుపు వేసుకొని కొంచెం బాయిల్ చేసుకున్న రొయ్యలు అండి, వాటిని కూడా ఇందులో వేసేయాలి. వేసేసి వీటన్నిటిని కలిపి మనం బాగా కొంచెం ఫ్రై చేసుకొని అప్పుడు కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. చూసారా ఎలాగుందో? ఇలా చక్కగా నీట్గా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి రైస్ కూడా శుభ్రంగా కడిగి వేసేసుకొని మనం ఆ రైస్ ఎంత క్వాంటిటీ అయితే తీసుకుంటున్నా అంత వాటర్ యాడ్ చేసేసుకొని మనం బిర్యానీ రెడీ అయిపోతుందండి. మూత పెట్టేసుకుంటే ఇలా మనం చూసుకోవాలండి. బాగా కలుపుకొని టేస్ట్ ఒకసారి చూసుకొని సాల్ట్ యాడ్ చేసుకోవచ్చండి కావాలంటే మనం. సో నాకైతే సరిపోయిందండి సాల్ట్. సో ఇప్పుడు మనం క్లోజ్ చేసేద్దాం దీన్ని. సో బిర్యానీ అంతా రెడీ అయిపోయిన తర్వాత ఎలా వచ్చిందో మీకు చూపిస్తాను నేను.